Hello my dear friends, welcome back to my channel. Sunday special fish curry అండి. చాలా మంచిగా అయిందండి విత్ గ్రేవీ కర్రీ. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి, మంచిగా పులుసులాగా పెట్టుకుంటే చాలా మంచిగా తినేయొచ్చండి. చూడండి, ఫిష్ ముక్క ఏ మాత్రం కూడా విడిపోకుండా చాలా మంచిగా అయిందండి. మా మా ఫ్యామిలీ మొత్తం అండి ఈరోజు మంచి కడుపు నిండా తిన్నారండి ఫిష్ కర్రీతో. సో మేమే కాదు కదా, మీరు కూడా తినాలి కాబట్టి మనం ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను కేజీ ఫిష్ తీసుకున్నానండి. ముక్కలను శుభ్రంగా కడిగేసి పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా ఆయిల్ వేసి ఒక టెన్ మినిట్స్ ముందు మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. పెద్ద సైజు టమాటాలు మిక్సీలో వేసుకొని ప్యూరీ చేసుకోండి. అట్లనే ఒక సిక్స్ పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఒక రెండు ఆనియన్స్ అండి, పెద్ద సైజు, చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి, సరిపోతుంది. అట్లనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అండి, ఫ్రెష్గా దంచింది అల్లం వెల్లుల్లి పేస్టు. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోండి. లోతైన ప్యాన్ పెట్టుకుంటేనే మనకి fish curry ఈజీగా అవుతుందండి. Two and half spoons oil పడుతుందండి. నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ హీట్ అయిందండి. టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకున్నాం కదా. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇందులో వేసేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా, కరివేపాకు, ఆనియన్స్ వన్ బై వన్ ఇందులో వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా కలిపేసుకోండి. ఆయిల్లో ఎంత ఫ్రై అయితే ఆనియన్స్ అంత మంచి టేస్ట్ ఉంటుందండి. బ్రౌన్ కలర్లోకి రావాలంటే ఖచ్చితంగా మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నేను two and half spoons salt add చేసుకున్నాను. ఒక టూ మినిట్స్ అలానే వదిలేసేయండి. మళ్ళీ గరిటెతో తిప్పేసుకోండి. తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఇందులో యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కింద అడుగంటకుండా మనం ఆనియన్స్కి పట్టేటట్లు ఒక టూ మినిట్స్ అలా తిప్పుతూనే ఉండాలండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటూనే ఉండాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. చూడండి, మంచిగా వేగిపోయినాయి, బ్రౌన్ కలర్లో కనిపిస్తున్నాయి ఆనియన్స్. తర్వాత మనము టమాటా ప్యూరీ చేసుకున్నాం కదండి, ఈ టమాటా ప్యూరీ కూడా ఇందులో వేసేసుకోండి. వేసుకుని ఒక two minutes onions tomato puree fry అయ్యేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలండి. తర్వాత కారం తీసుకోండి. నేను టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం వేసుకున్నానండి. fish curry కాబట్టి కారం ఎక్కువనే పడుతుంది. వేసుకుని ఒక టూ మినిట్స్ అలాగా ఫ్రై చేసేసుకోండి. మనం ఆయిల్లో ఎంతసేపు ఫ్రై చేస్తే అంత మంచిదండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాం.
ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది, ఆయిల్ కనిపిస్తుంది. సో ఈలోపు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని వన్ బై వన్ యాడ్ చేసుకోండి. స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. లో ఫ్లేమ్లో పెట్టి వన్ బై వన్ ఫిష్ ముక్కల్ని యాడ్ చేసేసుకోండి. మనం గరిటెతో తిప్పొద్దండి, ఇట్లనే కలుపుతూ ఉండాలి. గరిటెతో తిప్పితే ముక్కలు అనేవి విడిపోతాయండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి తీసిన తర్వాత చూడండి, అట్లనే మనము కర్రీ అయ్యేంత వరకు కూడా మనము అలాగే తిప్పుతూ ఉండాలండి. గరిటె మాత్రం అసలు యూజ్ చేయొద్దు. మనము రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం ఇందులో వేసేసుకోండి. మళ్ళా ఒకసారి కలిసేంత వరకు తిప్పేసుకోండి. చూడండి, నేను అంటే గరిటెతో చూపిస్తున్నానండి మీకు. ఇట్లా తిప్పితే అంటే ఎక్కువ తిప్పొద్దు, ముక్కలు మునిగేంత వరకు కూడా మనం వాటర్ పోసుకోవాలి కాబట్టి నేను చూపించానండి మీకు. కొద్దిగా వాటర్ ఇంకా యాడ్ చేస్తున్నాను. ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటేనే మనకి పులుసు అనేది మంచిగా రెడీ అవుతుంది. మూత పెట్టేసుకుందాము. మధ్య మధ్యలో మనము మూత తీసి ఒక్కొక్కసారి మనం తిప్పుతూనే ఉండాలండి. చూడండి, మంచిగా పొంగొచ్చి ఉడుకుతుంది. ముక్కలు కూడా మంచిగా ఉడికిపోతున్నాయండి. చూడండి, మంచిగా కనిపిస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఫైవ్ మినిట్స్ మూత పెట్టి తీసిన తర్వాత ఆల్మోస్ట్ కర్రీ దగ్గరకు వచ్చేసిందండి. ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న ధనియా powder, jeera powder two spoons add చేసుకున్నానండి. యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి అలా తిప్పేసుకుందాం. మళ్ళీ ఒక కొద్దిసేపు మూత పెట్టేసుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత మనము స్టవ్ బంద్ చేసిన తర్వాతనే కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ముందే కొత్తిమీర వేసుకోవద్దు. చూడండి, fish curry రెడీ అయిపోయిందండి. మీకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.